కాంగ్రెస్ పార్టీలో సంచలనం రేకెత్తించిన నేషనల్ హెరాల్డ్ కేసులో ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేరును కూడా చేర్చడాన్ని ఇటు టీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా, బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా తప్పుపట్టింది. వెంటనే ఇటు రేవంత్ రెడ్డి సీఎం పదవికి రాజీనామా చేసి విచారణకు సహకరించాలంటూ కూడా డిమాండ్ చేసింది. అంటే ఇదే విషయంపై మనతో మాట్లాడేందుకు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు కలీం ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ఎట్లా చూస్తారు ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి అంటే ఒక ముఖ్యమంత్రి పేరును ఈ నేషనల్ హెరాల్డ్ కేసులో ఛార్జ్షీట్లో, ఈడీ ఛార్జ్షీట్లో దాఖలు చేసింది, దాన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసు అంటేనే ఒక సంచలనం. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లాంటి వాళ్ళు కూడా A1 A2గా ఉన్నటువంటి కేసులో ఈ యంగ్ ఇండియా అంటే నా కల యంగ్ ఇండియా అని చెప్పుకుంటూ తిరిగే, గొప్పలు చెప్పుకుంటూ తిరిగే ముఖ్యమంత్రి ఇప్పుడు ఈడీ ఛార్జ్షీట్లో ఆయన పేరు రావడం అన్నది ఇప్పుడు ఆయనను క్లీన్గా ప్రూవ్ చేసుకునే వరకు డెఫినెట్గా ఆయన రాజీనామా చేయాల్సిందే. ఆయన ఎక్కడ తప్పు చేయలేదు అంటే ఇప్పుడు 24 గంటల్లో కూడా కనీసం ఆయన దాని గురించి రియాక్ట్ కాలేదంటే ఎక్కడో ఆయన పప్పులో కాలేసినట్టు క్లియర్గా కనిపిస్తుంది. ఆయన ఒకవేళ ఇప్పుడు ఆ న్యాయపరంగా కేసు ఎదుర్కోవాలి. ఆ ఎదుర్కొనేదాకా డెఫినెట్లీగా ఆయన క్లీన్ ఉన్నాడంటే ఆల్రెడీ ఇప్పుడు మీరు కర్ణాటకలో చూసినట్టయితే యడియూరప్ప దాంట్లో పేరు వచ్చినప్పుడు వాళ్ళు బీజేపీ వాళ్ళు కూడా ఆయన దించాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున నిరసన జరిగింది. ఇక్కడ 24 అవర్స్ అయినా కూడా ఈడీ ఛార్జ్షీట్లో ఆయన పేరు రావడం ప్రస్తావించడం కూడా, రెండోది ఆయన యంగ్ ఇండియా కోసం ఆయన డబ్బులు సమకూర్చినట్టు పెద్ద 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 ఎత్తున నిధులు సమకూర్చినట్టు ఆధారాలు ఉన్నాయని చెప్పి పక్కగా అందులో ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆయన డెఫినెట్గా రాజీనామా చేయాలి, లీగల్గా ఈ కేసును ఎదుర్కోవాలి. ఆయన క్లీన్గా వచ్చే వరకు ముఖ్యమంత్రి పదవికి ఆయన అనర్హుడు.
ఆయన ముందు నుంచి కూడా చెప్తా ఉన్నాడు, యంగ్ ఇండియాకు బ్రాండ్ అంబాసిడర్ నేనే, రేవంత్ అంటే యంగ్ ఇండియానే గుర్తుకు రావాలి అంటూ కూడా అన్నాడు. అంటే ఇప్పుడు ఆ యంగ్ ఇండియా సంబంధించినటువంటి కుంభకోణమే ఈ నేషనల్ హెరాల్డ్ కేసు కాబట్టి ఎట్లా చూడొచ్చు దీన్ని?
దీన్ని ఇప్పుడు చాలా క్లియర్గా అర్థమైంది. ఇప్పుడు ఒక రాజకీయ అనుభవం లేని వ్యక్తి, ఒక పరికత్వం లేని వ్యక్తి ఎట్లా హ్యాండిల్ చేయాలి సిచ్యువేషన్ని, అడ్మినిస్ట్రేషన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలని ఒక ఇన్ఎక్స్పీరియన్స్ పర్సన్ ముఖ్యమంత్రి అయితే ఎట్లా వద్దు అన్నదానికి చాలా పెద్ద నిదర్శనం ఈ రేవంత్ రెడ్డి. ఎందుకంటే నేషనల్ హెరాల్డ్ కేసు అప్పుడు ఏజేఎల్ సంస్థ, ఒక ఏజేఎల్ సంస్థను నెలకొల్పినప్పుడు ఒక మంచి ఉద్దేశంతో స్వాతంత్ర సమరయోధులు, ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్స్తో నెలకొల్పిన సంస్థ అది. తర్వాత ఉన్న పలంగా యంగ్ ఇండియా లిమిటెడ్ అని చెప్పేసి దానికి ఒక 60% వాటా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దాంట్లో వాటాల్లో తీసుకొని ఉన్న పలంగా ఏజేఎల్ సంస్థకు ఉన్న డబ్బులు అన్నీ మొత్తం యంగ్ ఇండియా సంస్థకి మళ్ళీ నిధులు మళ్లించడం జరిగింది. అది అక్కడితో ఆగిపోయింది అనుకున్నా కూడా ఈడీ కేసు జరుగుతున్నప్పుడు కూడా ఈయన 2019లోనే ఈయన లక్ష లక్షల రూపాయలతో రెడ్ హ్యాండెడ్గా దొరికినాడు. సో ఈయన ఎలక్షన్స్కి బిఫోర్ ఆ campaign young India young India అని పెడితేనే అప్పుడు చాలామందికి డౌట్ వచ్చింది, ఇదే పదం పర్టికులర్గా వాడుతున్నాడని. అది ఈరోజు తేటతెల్లమైంది. 100% ఈయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి యంగ్ ఇండియాకి నిధులు మల్లుతున్నాయని మళ్ళోసారి రుజువైంది. 100% ఇందులో చాలా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో దీనికి రేవంత్ రెడ్డి ఎదుర్కొనే మళ్ళీ క్లీన్గా ఆయన బయటకు వచ్చేలోపు ఆయన రాజీనామా చేయాల్సిందే. ఎందుకంటే ఇది చిన్న విషయం కాదు. నేషనల్ హెరాల్డ్ కేసులో చాలా రోజుల నుంచి గాంధీ ఫ్యామిలీస్ పేరు వస్తున్నప్పుడు సడన్గా ఇప్పుడు ఒక సీఎం స్థాయి మనిషి పేరు వచ్చింది అంటే, అది కూడా ఈడీ ప్రస్తావించిందంటే అది పొగలేందే నిప్పురాదు. కాబట్టి 100% డెఫినెట్గా ఆయన హ్యాండిల్ చేయాల్సిందే దాన్ని.
అంటే ఎట్లా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీ స్టాండ్, ఎట్లా ఉండబోతుంది కేసు విషయంలో?
ఇప్పుడు మేము చాలా గట్టిగా దీని గురించి మేము వ్యతిరేకిస్తాము. మేము మా ప్రకారంగా మేము సమాయత్తం అవుతాం. డెఫినెట్గా ఇంత పెద్ద లీగల్ కేసులో ఆయన పేరు ఈడీ ఉటంకించినప్పుడు ఆయన దాన్ని 100% నేను ఇంకా నిర్దోషిని అని చెప్పి ఆయన బయటకు వచ్చే వరకు ఆయన ఎట్లాంటి రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండొద్దు. దానికి మిగతా కాంగ్రెస్ వాళ్ళు కూడా డిమాండ్ చేయాలి. ప్రతిపక్షంగా మేము చాలా గట్టిగా డిమాండ్ చేస్తాం. ప్రతి చిన్న విషయానికి పెద్ద పెద్దగా లేని దాన్ని అంటగట్టే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏకంగా ముఖ్యమంత్రి ఆ పేరు వచ్చినప్పుడు వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు అన్నది కూడా మేము వెయిట్ చేస్తాం. ఒకవేళ వాళ్ళు రియాక్ట్ అవ్వకపోతే చాలా పెద్ద ఎత్తున దీన్ని నిరసన తెలుపుతాం కూడా.
ఇటు మీ బీఆర్ఎస్ పార్టీకి వస్తే కనుక బీఆర్ఎస్ పార్టీలో మొన్నటి వరకు కవిత రాసిన, ఎమ్మెల్సీ కవిత రాసినటువంటి లేఖ సంచలనంగా మారింది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ కూడా అది ఫేకు, కాంగ్రెస్ సృష్టించిన లేఖ అన్నారు. కానీ నిన్న స్వయంగా కవితే ఆ లేఖ నేనే రాశాను, దాన్ని ఎలా బయటకు వెళ్ళిందో దాన్ని కనుక్కోవాలి కూడా, అంటే అది ఎట్లా కేసీఆర్ చుట్టూ కొంతమంది కోవట్లు ఉన్నారు, ఆ కోవట్లేదని ఇట్లా చేశారంటూ కూడా అంటున్నారు. దాన్ని ఎట్లా స్పందిస్తారు దానిపైన?
కవిత గారు క్లారిఫై చేశారు, తానే రాశారని చెప్పేసి. రెండోది ఏంటంటే అన్న, ఇప్పుడు పార్టీల్లో డెమోక్రటిక్ పార్టీ, ఎవరికైనా కూడా ఏదైనా కూడా ఇబ్బంది ఉన్నప్పుడు ఎట్లాంటి ఏదైనా విషయాలు చర్చించుకోవాలన్నప్పుడు డిఫరెంట్ సోర్సెస్ ఉంటాయి రీచ్ అవ్వడానికి. ప్రతి పార్టీలో శరమామూలే చిన్న చిన్న విషయాలు జరుగుతుంటాయి. దానికి లెటర్ ప్రముఖంగా జరిగింది. అక్క దానికి స్పందించి దానికి ఎట్లా చేయాలి అని చెప్పేసి ఒక లెటర్ మార్గాన్ని దాన్ని పంపించారు. సో దాన్ని మనం పెద్ద భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉన్నా కూడా దాన్ని సార్ట్అవుట్ అవుతాయి. కానీ అక్కడ కూడా కేసీఆర్ గారే దేవుడు, పార్టీ అని చెప్పింది అక్క చెప్పింది. ఆ పాయింట్ని చాలా వరకు మీడియా దాన్ని పెడచెవిన పెట్టేసి మిగతా పాయింట్ మాత్రమే కాన్సన్ట్రేట్ చేస్తుంది.
కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నాయి, కేసీఆర్ దేవుడు కానీ ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయన్న దయ్యాలు ఎవరు అసలు?
దాన్ని మనం ఇప్పుడు ఆ దయ్యాలు ఎవరు ఏంటన్నది పార్టీ అంతర్గతంగా ఆ లెటర్ చర్చించుకొని అది ఏందన్నది పార్టీ హైకమాండ్ డెఫినెట్లీ ఆలోచించి సమయానుగుణంగా తీసుకుంటారు డెసిషన్ డెఫినెట్లీ. అది ఒక పార్టీలో 60 లక్షల మంది కార్యకర్తలు ఉన్న పార్టీలో ఒక చిన్న చిన్న విషయాలు వచ్చినప్పుడు అంత కలెక్టివ్లో తీసుకుంటాం. దానికి ఇప్పుడు పార్టీని మళ్ళీ ఫ్యూచర్లో మంచిగా ఉండాలని చెప్పేసి మంచి ఉద్దేశంతోనే అక్క చెప్పినారు కాబట్టి సో దీన్ని ఇంత పెద్ద భూతద్దం చూడాల్సిన అవసరం లేదు. It's single go కాబట్టి, ఏంటంటే కేసీఆర్ గారి కూతురు కాబట్టి దాన్ని మీడియా మొత్తం ఒక ఏదో జరిగిపోయింది, కొత్త పార్టీ పెడుతుంది అట్లాంటిది ఏది లేదు. పార్టీతోనే ఉన్నారు, పార్టీ చాలా గట్టిగా ఉంది, ఇంకా గట్టి పడుతుంది అంతే తప్పించి ఈ లెటర్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చేసి ఏదో జరిగిపోయిందని స్ట్రెస్ పడాల్సిన భయపడాల్సిన అవసరం కూడా లేదు మనకి.
అంటే కీలకమైన నేత కేసీఆర్ కూతురు, కేసీఆర్ని కలిసి మాట్లాడచ్చు కదా, ఎందుకు లెటర్ రాసిందంటారు? అసలు కేసీఆర్ని కలిసేటువంటి యాక్సెస్ తనకు లేదా? తనని ఎవరు అడ్డుకుంటున్నారు కేసీఆర్ని కలవకుండా?
అట్లా అయితే నేను అనుకోను. అందరికీ యాక్సెస్ ఉంటుంది. అక్క ఆమె పరంగా ఏ విధంగా ఇట్లా మనం రిలీజ్ చేయాలి అని చెప్పేసి అట్లా లెటర్ రిలీజ్ చేసి ఉండొచ్చు. లెటర్లోని పాయింట్స్ కూడా పార్టీకి సంబంధించిన మంచి గురించే ఉన్నాయి కాబట్టి మిగతా ఏంటంటే ఒక బాధ వెళ్ళబుచ్చుకున్నట్టు అనిపించింది అక్కడ. ఏంటంటే మీ అందరినీ కలవలేకపోతున్నారని చెప్పేసి. అంతే తప్పించి పార్టీకి అగేన్స్ట్గా, కేసీఆర్ గారికి అగేన్స్ట్గా, లేకపోతే తనది ఒక సెపరేట్ స్టాండ్గా అట్లాంటిది ఏది లేదు అందులో. మీరు చూస్తే ఒక సింపుల్ గో, ఒక కార్యకర్తకు ఉండే ఆవేదన అక్కడ చూపించింది అంతే తప్పించి కలెక్టివ్గా పార్టీ దీన్ని గట్టిగా డెసిషన్ తీసుకొని కొంత ముందుకు వెళ్ళాలన్న ఒక ఆలోచనతోని రిలీజ్ చేసిన లెటర్ అది. దానికి పెద్ద ఆయన రియాక్ట్ అవుతారు, దాని పరంగా పార్టీ ముందుకు వెళ్తుంది. కానీ ఇది స్పీడ్ బ్రేకర్ కూడా కాదు, ఇది కనీసం ఒక స్ట్రెస్ పడాల్సిన పాయింట్ కూడా కాదు.
అంటే తనపై కుట్ర జరుగుతుందని, పార్టీలో ఉన్న వారే తనపై కుట్ర చేస్తున్నారని చెప్పేసి అన్నారు. అసలు ఎవరు కుట్ర చేసేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? కవితపై ఎవరు కుట్ర చేస్తున్నారు?
నో, దాని మీద అయితే నేను పెద్ద కమెంట్ చేయలేను, ఎందుకంటే అది I don't think so. అట్లాంటి ఈ స్థాయిలో పార్టీలో ఇప్పుడు కింద స్థాయిలో మేము కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటాం. అంటే ప్రతిసారి మేము పెద్దసారిని కూడా కలిసినాం, అన్నను కూడా కలిసినాం, అక్కనైతే దాదాపుగా మేము బర్త్డే అయినా కానీ అక్క భవన్కి వచ్చినప్పుడు కానీ యాక్సెస్ మాత్రం మా లెవెల్ అందరికీ ఉంది. అంత పెద్ద స్థాయిలో కుట్రలు జరుగుతున్నాయి నేను అనుకోను. బట్ ఇప్పుడు ఆ లెటర్కి సారూప్యత ఏంటి, ఆ లెటర్ ఎందుకు వచ్చింది ఏందన్న చూపిస్తే ఒక ప్రాసెస్ ఆఫ్ ఏది మన కన్సర్న్స్ ఏదైనా ఉంటే దాని పరంగానే మనం దాన్ని చూడొచ్చు, అంతే తప్పించి దాని వెనుక ఒక పెద్ద స్పెక్యులేషన్స్ అంటూ ఉన్నాయి మాత్రం నేను 100% అనుకోను బ్రదర్. Thank you.
ఇది అంటే బీఆర్ఎస్ పార్టీలో అందరికీ కేసీఆర్ని కలిసేటువంటి యాక్సెస్ ఉంటుంది. అంటే అందరూ కూడా కేసీఆర్ని కలవచ్చు. పార్టీలో జరుగుతున్న అంటే పార్టీకి సంబంధించినటువంటి జరుగుతున్న విషయాల్ని అంతర్గతంగా చర్చించడంలో భాగంగానే, అంటే పార్టీకి కొన్ని సూచనలు చేయడంలో భాగంగానే కవిత లేఖ రాసింది తప్ప దాన్ని ఇటు పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదంటూ కూడా కలీం గారు చెప్తా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ ఫిరోజ్తో జగన్, తెలంగాణ భవన్ నుండి.